తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. నవ్వులావి కావు నవ పారిజాతాలు, నవ్వులావి కావు నవ పారిజాతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు. ఆ రాజు ఈ రోజు అరుదెంచునా, అపరంజి కలలన్నీ చిగురించునా. తోటలో నారాజు తొంగి చూసెను. Hello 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 అండి. ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందాము. యాక్చువల్గా చెప్పాలంటే I'm a writer. కథలు రాయటం చాలా ఇష్టంగా రాస్తూ ఉండేదాన్ని. చాలా చక్కగా మంచిగా పబ్లిష్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. నవ్య అవి ఇవి అన్నీ చాలా మంచి మంచి మ్యాగజైన్స్. సరే, ఆ కథలు ఏమేంటి కథలు రాశాను అనేది ఎప్పుడైనా ఒక్కొక్క కథను తీసు తీసుకుని పరిచయం చేస్తాను మీకు. దానికి ముందుగాన అప్పుడప్పుడు ఇది కూడా కొత్త కథ అనుకోండి. ఇది ఇంతవరకు ఎప్పుడు పబ్లిష్ చేసుకో చేయలేదు, కథ రాయను కూడా రాయలేదు నేను. కానీ ఏంటంటే ఇది ఆడవాళ్ళకి సంబంధించి, ఆడవాళ్ళలో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి, ఎన్ని రకరకాల నవరసాలు ఉంటాయి, ఎన్ని ఎన్ని రకాల మంతనాలు ఉంటాయి, ఎన్ని ఎన్ని నాటకాలు వేస్తారు, ఎంతంత వాళ్ళకి యాక్చువల్గా చెప్పాలంటే ఆడవాళ్ళకి కాస్తో కూస్తో అమాయకత్వం ఉంటుంది. కానీ ఏంటంటే కొంతమంది అతి తెలివితో కూడిన అమాయకత్వం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అట్లాంటి ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాము. అలాంటి ఇవి ని నిజ జీవితానికి ఎవరికి ఒక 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 పర్టికులర్ పర్సన్ గురించి నేను మాట్లాడటం లేదు. మగ లోగడ గనక పిన్ని గురించి, ఆ పిన్ని ఏంటండి, పిన్ని అంటే మోరార్లెస్గా పిన్ని లాంటి అట్లాంటి క్యారెక్టరే. కానీ ఏంటంటే కొంతమంది నిజాలు జీర్ణించుకోలేకపోయారు పిన్ని గురించి కొన్ని విషయాలు. అంటే ఏంటి, సపోజ్ ఈ ఈ హై క్లాస్ సొసైటీల్లో ఆడవాళ్ళు బాగా తిరుగుతూ ఉంటారు, తాగుతుంటారు, పబ్బుల్లోకి వెళ్తూ ఉంటారు. పబ్బుల్లోకి వెళ్ళి కూడా పబ్ పట్టుబడ్డారు. కానీ మనం చెప్పుకుంటే ఏంటంటే వీళ్ళు బాగా వీళ్ళు అసలు జీర్ణించుకోలేరు అనమాట మన ఆడవాళ్ళు. అందుకని ఏంటంటే అట్లాంటి విషయాలు నేను చెప్పటం చెప్ప చెప్పదలుచుకోవాలి. సపోజ్ ఒక ఎమ్మెల్యే ఉంది పాపం, అమ్మాయి భవానీ అని, తాగుడు గురించి ఎన్నెన్ని బ్రాండ్లు ఎన్నెన్ని గురించి మాట్లాడింది. అమ్మాయిని పట్టుకుని నానా దూషించారు, నానా మాటలు మాట్లాడారు. అంటే ఏంటంటే ఆడవాళ్ళు అనేవాళ్ళు తాగకూడదు, సరే తాగకూడదు అనేవాళ్ళు వదిలిపెట్టేసేద్దాం, కానీ అసలు తాగుడు అనే మాట కూడా మాట్లాడకూడదు అనే ఆడవాళ్ళ గురించి నేనేం మాట్లాడలేను అనమాట. కాబట్టి ఏంటంటే అందుకని మంచి ఒక కాన్సెప్ట్ నాశనం అయిపోయింది ఆ పిన్ని కాన్సెప్ట్. కాబట్టి ఏంటంటే అది అట్లా పెట్టేసేద్దాం. కానీ ఏంటంటే ఈ ఈ నా పా నా నా ఫాలోయర్స్కి ఏదైతే నచ్చదో అది నేను డెఫినెట్గా నేను చేయను. కానీ ఏంటంటే నాకు నచ్చింది మాత్రం నేను చేస్తానండి, నాకు నచ్చింది అదే. దా దానిలో భాగంగానే ఇప్పుడు ఇవాళ ఈ ఈ క్యారెక్టర్ ఒకటి నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చాలా నవరసాలు పండించే క్యారెక్టర్ అనమాట ఇది. ఈవిడే ఒక ఒక మధ్య వయస్కురాలు, ఈవిడకి ఒక యాభై ఐదేళ్ళు ఉంటాయి. అయితే ఈవిడేం చేస్తుందంటే ప్రతిదానికి బాగా అత్యుత్సాహపడటం కానీ, ఎక్కువగా నవ్వటం కానీ చేస్తూ ఉంటుంది, లేకపోతే ఎక్కువ ఏడవటం కానీ చేస్తూ ఉంటుంది అనమాట. ఏడవటం అంటే మామూలు ఏడుపు కాదండి, ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో చిన్న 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 చిన్నప్పుడు జరిగిన సంఘటనలు కూడా ఇవాళ గుర్తు గుర్తు చేస్తే కనుక ఎప్పుడో తన తోబుట్టు ఎప్పుడో చిన్నప్పుడు చిన్న పిల్ల, ఒక మూడేళ్ల పిల్ల తన చెల్లెలు చచ్చిపోయింది అనుకుందాం. అయితే ఇవాళ తలుచుకుని తలుచుకుని ఏడుస్తుంది. ఎప్పుడో వాళ్ళ వాళ్ళ వేలు విడిచిన మేనమామ తమ్ముడు కూతురికి ఏదో దెబ్బ దెబ్బ తగిలింది అని ఇవాళ చెప్తూ చెప్తూ ఏడుస్తుంది. అట్లాంటి క్యారెక్టర్ అనమాట. అందుకని నేనేంటి ఏం చెప్పాను ఏం పెట్టానంటే ఆవిడ పేరు రుదాలి. రుదాలి అంటే ఏంటంటే ఏడవటం అనమాట. అంటే ఏంటంటే మామూలుగా ఈ నార్త్ ఇండియన్స్ ఎవరన్నా చచ్చిపోతే ఏం చేస్తారంటే వాళ్ళు ఏడవటానికి తక్కువ మంది జనాలు జనాలు ఉన్నారు అనుకుంటే పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఏడు ఏడుస్తూ ఏడిపిస్తారనమాట. ముఖ్యంగా రాజస్థాన్లో ఇది జరుగుతూ ఉంటుంది, ఇది చాలా చోట్ల జరుగుతుంది. అయితే వాళ్ళని రుదాలి అంటారండి వాళ్ళు. అట్లాగూ ఈవిడని కూడా నేను రుదాలి అని అంటాను. ఎవరండి ఎవరన్నా నిజంగా క్యారెక్టర్ అంటే మీరు ఊరికే అపోహలు పడద్దు. ఒక నిజ ఒక నిజమైన క్యారెక్టర్ని నేను కల్పితం చేస్తూ మామూలుగా చెప్పేస్తూ ఉంటా. ఎవరు ఎవరంటే మీకు తెలియదు ఆవిడెవరో, నేను చూసిన ఆవిడెవరో మీరు మీకు తెలియదు, పబ్లిక్ పర్సనాలిటీ కాదు. కాబట్టి ఏంటంటే ఇది కథగా నేను చెప్పదలుచుకున్నాను అనమాట. అయితే ఈ రుడాలి పెళ్ళయింది, పిల్లలు పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు అయ్యారు పిల్లలు, భర్తగారు ఉన్నారు, రిటైర్ అయ్యాడు ఆయన. సరే, అయితే ఈవిడ మాత్రం ఏం చేస్తుందంటే కలలు కంటూ ఉంటుంది, కలలో తుళ్ళి పడుతూ ఉంటుంది, కలలో విపరీతంగా ఏడుస్తుంది, ఒకసారి శోకాలు పెడుతుంది, అటు ఇటు పరిగెత్తుతూ ఉంటుంది. ఏంటి కారణం ఏంటి అంటే, రాజా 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 అసలు ఆ రైలు ఎక్కిందుకే రైలు ఎక్కి రైలు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది రాజా, నువ్వు నువ్వు రాజువు, నువ్వు రాజకుమారుడివి, నువ్వు రాజువి, నువ్వు ఇట్లాంటివి ఎందుకు చేసావు రాజా, ఇట్లా ఏంటి తప్పు కదా రాజా, నువ్వు అసలు నీకు ఫ్లైట్స్ లేవా, నీకు కావాలంటే ఒక చార్టర్డ్ ఫ్లైట్లోనే వెళ్ళిపోవచ్చు, లేకపోతే నువ్వు కావాలనుకుంటే ఫ్లైట్లే ఎన్నో రకాలైనవి కొనుక్కోవచ్చు, అసలు విమాన విమాన ఫ్లై ఇది సివిల్ ఏవియేషన్కి మినిస్టర్గా కూడా చేశావు కదా అన్నట్టుగాను చాలా ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఆవిడ ఏంటంటే చిన్ననాటి చిన్ననాటి కళ ఏంటంటే ఆవిడ ఈ సినిమా సినిమా యాక్టర్లే కాకుండా ఆవిడకి పొలిటీషియన్స్ అంటే చాలా ఇష్టం, పొలిటి పాలిటిక్స్ అంటే ఇష్టం, అందులో ముఖ్యంగా పొలిటీషియన్స్ అంటే ఇష్టం ఈ ఈ క్యారెక్టర్కి. అయితే ఆవిడకి పాలిటిక్స్ పొలిటీషియన్స్ ఎందుకు ఇష్టం అంటే పొలిటీషియన్స్ దగ్గర బాగా డబ్బులు ఉంటాయి, బాగా బోలెడు డబ్బులు బోలెడు మూటలు మూటలు ఉంటాయి, వాళ్ళని ఏదో ఒక రకంగా మనం వల్ల వేసుకుంటే బోలెడు డబ్బులు సంపాదించుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న మూటలు మనకు ఒక మూట చేసేస్తాడు ఆ పొలిటీషియన్ అన్నది ఆవిడ ఫిక్స్ అయిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే పొలిటీషియన్స్ ఎవరో ఒకళ్ళు దొరక్కపోతారా అని అక్కడ అట్లా అట్లా చిన్నప్పుడు అంటే పెళ్ళి పెళ్ళి కాని టైంలో అట్లాగూ బాగా తిరుగుతూ ఉండేది. ఆ టైంలో ఏం చేసింది చేసిందంటే అశోక్ గజపతిరాజు గారు, ఆయన పెద్ద మనిషి, చక్కగా ఉంటాడు. ఆ వయసులో ఆ చిన్న ఆ టైంలో నైంటీస్ నైన్టీన్ నైంటీస్లో ముఖ్యంగా మినిస్టర్ అయినప్పుడు ఆయన తర్వాత సివిల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అయ్యాడు అనుకోండి. ఆయన అంటే అందరికీ కూడా చాలా మంచి గౌరవం, చక్కగా ఉంటాడు, చక్కగా ఉంటే ఆయన భాష కూడా బాగుంటుంది. నాకు నాకు చాలా ఇష్టం ఆయన భాష. పైగా ముఖ్యంగా ఇంగ్లీష్ మాట్లాడి మాట్లాడుతుంటే చాలా చాలా వినసొంపుగా ఉంటూ ఉంటుందన్నమాట. అట్లాగూ నా నేను ఎలా లైక్ చేశానో అంతకంటే ఎక్కువ లైక్ చేసింది ఇదిగో ఈ ఈవిడ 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 పేరు ఏంటి అనేది తర్వాత చెప్పుకుందాం. ఈవిడ ఆల్మోస్ట్ ఎట్లా ఉంటుందంటే కోవై సరళ ఉంది కదండి కమేడియను, చాలా అందంగా ఉంటుంది. కమేడియను అని కామెడీ రోల్సే వేస్తున్నది కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చక్కటి రూపము, చక్కటి పర్సనాలిటీ, చక్కటి ఎక్స్ప్రెషన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అయితే ఆ రాజా రాజా నువ్వెందుకు అంటే ఏంటంటే ఎప్పుడో అశోక్ గజపతిరాజు గారు రైల్వే స్టేషన్లో ఆయన భార్య పిల్లలతో ఎవరితోనో పిల్లలు చిన్న చిన్న పిల్లలతోనూ రైల్వే స్టేషన్లో కూర్చుంటే ఆ ఫోటో చూసింది. చూసి అల్లాడిపోయింది, తల్లడిల్లిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే అదేంటి రాజా నువ్వు అట్లా ఎందుకు ఎక్కావు, నువ్వు అలా ఏంటి అయితే ఇంతకీ భర్త పక్కనున్న భర్త కంగారు పడిపోయి గబగబా కుదిపి కుదిపి లేపేస్తాడనమాట. లేపాడు ఈ భార్యని. లేపితే ఏంటి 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 ఏం ఏం జరిగింది ఏం జరిగింది రాజా రాజా నేను ఇక్కడే ఉన్నానంటే ఆయన పేరు కూడా రాజే, ఏదో ఏదో ఒక రాజు, రామరాజు ఏదో ఒక రాజు ఆయన పేరు. అయితే కానీ అశోక్ గజపతి రాజు పేరు ఆయన రాజుగా ఉంది కాబట్టి ఈయనకి కూడా రాజు ఉంది కాబట్టి ఈయన్ని పెళ్లి చేసుకుందనమాట. ఈయన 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 పేరులో చివర రాజు ఉన్నది కాబట్టి కేవలం అదే కారణంతో పెళ్లి చేసుకున్నది ఈ ఈవిడే. అయితే మన హీరోయిన్ ఆవిడ పేరు ఏంటి అనేది తర్వాత మాట్లాడుకుందాం మనం. అయితేనండి చాలా చక్కగా ఉంటుంది. ఈ మధ్య ఈ వయసులో కూడా యాభై ఐదేళ్ళు దాటిన తర్వాత కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట ఆవిడ. రకరకాల వేరియేషన్స్ ఉంటాయి ఈవిడ క్యారెక్టర్స్లో క్యారెక్టర్లు. అయితే అదేంటి అదేంటంటేను భర్త కుదిపి కుదిపి లేచే లేపేసరికి అదేంటి రాజా అంటే, నిన్ను నువ్వే అని అడిగి అడిగి నువ్వే అనుకున్నాను, నిన్ను చూసే నేను అంటే ఏంటంటే రాజే కదా ఇతను, అతను రాజే ఇతని రాజే, మళ్ళీ ఇప్పుడు అనవసరంగా తన్నులు దంతా తన్నులు తినాల్సి వస్తుంది భర్త చేతిలో అని, లేదు లేదు మీ గురించే నేను రా కలలు కంటున్నాను, మీరే కల్లోకి వచ్చారు, మీరేదో రైల్వే స్టేషన్లో ఎక్కుతున్నట్టు, మరి నేనేంటి శివ నేను మరి విమానాలు నేను ఎక్కడ కొను కొనగలను అంటే, ఆ ఊరికే సినిమా ఆ కళలో అట్లాగే ఉంటూ ఉంటుంది అది ఇది అని చెప్పేసి ఏదో ప్యాసిఫై చేస్తుంది భర్తకి. కాబట్టి ఏంటంటే అది అట్లాంటి క్యారెక్టర్ అనమాట. ఏంటంటే మనసులో ఆవిడ మనసులో చాలా ఒక ఒక గాఢంగా ముద్రించ ముద్రించబడి ఉంది ఆ అశోక గజపతి రాజు గారు అనే ఆయన ఒక మొహం, ఆయన విగ్రహం, ఆయన పర్సనాలిటీ. కాబట్టి ఏంటంటే ఆయన ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నది అనమాట. ఆయన్ని కలవటానికని చాలాసార్లు ఆయన మొదటిసారి మంత్రి అయినప్పుడు సెక్రటేరియట్కి చాలా కాలం చాలాసార్లు వెళ్ళింది. ఆయన ఎక్కే లిఫ్ట్ లిఫ్ట్ ఏ లిఫ్ట్లో వెళ్తాడు అనేది అవన్నీ గమనించింది, చాలా హోంవర్క్ చేసింది. తర్వాత ఆయన ఆయన ఎప్పుడు వస్తాడు అని ఆ లిఫ్ట్ దగ్గర పడిగాపులు కాసింది బోలెడు రకరకాలుగాను. ఎందుకంటే కొంచెం డబ్బులున్న వ్యక్తిలాగా కనిపిస్తున్నది కాబట్టి అక్కడ ఉన్న స్టాఫ్ కూడా ఆవిడని ఎవరు ఎవరు ఏంటి ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు అది ఇది అని చెప్పి నొక్కి నొక్కి ఏమీ అడగలేదు. అయితే ఎట్లాగో మొత్తానికి అశోక్ గజపతిరాజు గారు ఒక రోజున ఆ లిఫ్ట్లో ఎక్కబోతున్నప్పుడు ఆయన్ని కలిసింది. కలిస్తే ఆయన చెయ్యి ఇట్లా ఇట్లా ఇక్కడ చెయ్యి ఇట్లా పట్టుకుని, నేను నేను మీ అభిమానిని, నేను అది ఇది అనగానే ఈ ఈవిడ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసేసరికి ఆయన ఆయన కొంచెం గాబరా పడిపోయాడు. గాబరా పడిపోయిన తర్వాత అర్థమైపోయింది, అంటే ఇట్లాంటి వాళ్ళని చాలామందిని చూస్తారు కాబట్టి, పొలిటీషియన్స్ కూడా చూస్తారు కాబట్టి, ఇంకోటి హనీ ట్రాపింగ్ గినీ ట్రాప్ అట్లాంటివి ఏమున్నాయో అని కొంచెం కొంచెం మంచి పేరు ఉన్న వాళ్ళు భయపడుతూ ఉంటారు ఇట్లాంటి లేడీస్ని చూసి. అప్పటి నుంచి ఆయన ఏం చేశాడంటే ఆయన దూరంగా వెళ్ళిపోయాడు. ఆయన దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒక్కడే లిఫ్ట్లోకి వెళ్ళిపోయాడు లిఫ్ట్లో వెళ్ళిపోయాడు. ఈవిడిని రానివ్వకుండా అవత యువతల కొంతమంది లాగేసేసారు. అట్లా ఈవిడ కథ అదే అనమాట. ఒకే ఒక్కసారి చూసింది. కానీ ఏంటంటే ఆయన చెయ్యి పట్టుకుంది ఇట్లాగూ, ఇక్కడ ఈ చెయ్యి కూడా ఈ అరిచెయ్యి కూడా పట్టుకుంది. అరిచెయ్యి పట్టుకుని అది ఒక్కటే జ్ఞాపకం ఉండిపోయింది, ఎప్పటికీ ఎప్పుడు కూడాను మర్చిపోలేని సంఘటన అని చెప్పి ఒక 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 స్వీట్ మెమరీ అని ఆవిడ తబ్బి ఉబ్బిబ్బైపోతూ తన ఫ్రెండ్స్తో కూడా చెప్తూ ఉంటుందన్నమాట. కానీ ఆ రోజు ఆ రోజు కలి కలిసింది ఎప్పుడో ఎన్నోసార్లు కలవటానికి ట్రై చేసింది, కానీ ఆయన కలవనివ్వలేదు. ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళందరూ, వాళ్ళు అనవసరంగా ఇట్లాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయరు. పైగా వాళ్ళకి ఇంకా చాలా చాలా పనులు ఉంటాయి కాబట్టి ఊరుకున్న ఇంకా అట్లా ఊ సమస్య పోయింది. కానీ ఈవిడికి ఏంటంటే మనసులో ఆ కోరిక అలాగే ఉండిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఇష్టం వచ్చినట్టు అట్లాగూ అట్లాగూ ఒకసారి మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి ఆయన అక్కడ ఉన్నాడని తెలిసి ఆ చుట్టుపక్కల పడిగాపులు కాసి చాలా గస్తీ గస్తీలో గస్ గస్ గస్తీలో చేసిపోయి గస్తీలో గస్తీ కాసి తిరుగుపాటు అటు ఇటు బాగా చక్కర్లు కొడితే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఈవిడ్ని పట్టుకుని పట్టుకుని గొడవ గొడవ చేస్తే ఇంతలోకే వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేడీస్ ఎవరో వచ్చేసి ఏంటి ఏంటి అంటేను ఆ లేడీస్ని చూసి అబ్బో ఈవిడెవరో ఆవిడ ఆయన భార్యలాగా ఉంది అని చెప్పి కుళ్ళుకుని మొత్తానికి ఏదో ఆవిడ వార్నింగ్ ఇచ్చింది. ఇంకా పిచ్చి పిచ్చి వేషాలకి ఎవరో మరి ఆవిడెవరో మరి భార్య ఎవరో మరి ఈవిడకైతే అర్థం కాలేదు, కానీ వార్నింగ్ ఇచ్చింది, ఇంకా ఎప్పుడు ఇటు రావద్దు, పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే బాగుండదు అని చెప్పి. ఈ తర్వాత అంటే ఈవిడ విషయం చూచాయిగా ఆ లేడీకి ఏదో తెలిసినట్టున్నది. అయితే ఎందుకంటే చాలాసార్లు పడిగాపులు కాసింది లిఫ్ట్లో, అంటే ఇట్లాంటి వాళ్ళు అక్కడ ఇంట్లో ఇంట్లో కూడా చెప్తూ ఉంటారు కాబట్టి ఇట్లా సారు సారు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు, ఇట్లా ఈవిడ్ని ఈవిడ్ని చూసి భయపడి వెళ్ళిపోయారు, ఆవిడ వెంబడబడింది అది ఇది అంటేను సరే ఆవిడ భర్త గారి గురించి ఆవిడకి ఆవిడకి తెలుసు కాబట్టి చాలా గొప్పగా గర్వపడింది. కానీ ఏంటంటే ఇదిగో అదే ఆవిడ అదే లిఫ్ట్ ఆవిడ మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే ఇదిగో ఆవిడకి కంగారు పడిపోయింది, ఇంకా వార్నింగ్ ఇచ్చింది, అప్పటి నుంచి ఇంకా రాలేకపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ ఈ ఈవిడ మాత్రం ఏం చేస్తుందంటే ఈ క్యారెక్టర్ పేరు ఏంటంటే నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్ చేస్తాను ఈ క్యారెక్టర్ గురించి. తర్వాత ఇంకో వేరే వేరే different types of character characters గురించి నేను కథ చెప్తూ ఉంటానండి. అట్లా ఇట్లా జనరల్గా జనరల్ వీడియోస్ చేస్తూ చేస్తూ ఇట్లాంటివి కూడా జోడిస్తూ ఉంటాను. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంతే, కాలక్షేపం కాసేపు కాలక్షేపం అంతే. అంతకంటే దీనివల్ల ఏదో ప్రపంచానికి ఏవి ఏవీ లేవు, ఏవి ఉండవు, ఈ ప్రపంచానికి ఏ ప్రయోజనాలు ఏమి ఉండవు. కానీ కాకపోతే ఏంటంటే కాస్త ఈవిడ ఈ ఫన్నీ క్యారెక్టర్ కాబట్టి ఈవిడ ఈవిడ చేసే హాస్యాలు, ఈవిడ పండించే హాస్యరసం ఇవన్నీ కూడాను మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. కాబట్టి ఏంటంటే ఎట్లయితే ఆయన మీద ఆ ఫలానా ఆ రాజుగారి మీద మోజు ఉన్నదో ఆ మోజు మాత్రము తీర్చుకోలేకపోతున్నది. అతను రాజశేఖరా నీపై మోజు తీరలేదురా అని పాట పాడుకుంటే ఇట్లాంటివంటే భర్త మాత్రం అనుకుంటాడు, అబ్బో నా గురించే పా పాడుకుంటున్నది, నేనంటే ఎంత ఇష్టం నా భార్యకి, అబ్బో అబ్బో అనుకుంటుంది. కానీ ఆ సుందరాంగు ఈవిడ మాత్రం ఏంటంటే ఈ సుందరాంగి మాత్రం ఆయన ఆ రాజుగారి గురించి మాట్లాడుకుంటున్నది పాడుకుంటున్నది కానీ ఈయన గురించి పాడుకోదు అని పాడుకోవటం లేదు అనేది మాత్రం ఆయనకి ఎప్పటికీ అర్థం కాదనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాము, ఇంకొక మంచి వీడియోతో. కానీ దీన్ని కంటిన్యూయేషన్ ఇంకొక వీడియోలో మళ్ళీ చేస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి. Love you all, bye.